Megastar Chiranjeevi comeback movie Khaidi number నూట యాభై సంక్రాంతికి విడుదలై బాక్సాఫీస్ రికార్డులను షేక్ చేసింది. వివి వినాయక్ దర్శకత్వంలో Chiranjeevi తనయుడు రామ్ చరణ్ తేజ్ నిర్మించిన ఈ చిత్రంలో కాజల్ అగర్వాల్ హీరోయిన్. ఈ చిత్రం కలెక్షన్ల పరంగా సరికొత్త రికార్డులను నెలకొల్పింది. అయితే ఈ చిత్రానికి Chiranjeevi తీసుకున్న పారితోషికంపై ఫిల్మ్ నగర్లో ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. అదేంటి, చిరు తనయుడు రామ్ చరణే కదా సినిమాలు నిర్మించింది, పారితోషికం కూడా తీసుకున్నాడా అన్న అనుమానం రావచ్చు. కానీ Chiranjeevi నిలబెట్టి తన పారితోషికాన్ని వసూలు చేసినట్టు సమాచారం. సోర్సెస్ ప్రకారం Chiranjeevi పారితోషికంగా ముప్పై మూడు కోట్ల రూపాయలు తీసుకున్నట్టు టాక్ నడుస్తోంది. ఈ మొత్తాన్ని ఈ చిత్ర నిర్మాతకు వచ్చిన లాభాల్లో పర్సంటేజ్ తీసుకున్నాడని ఫిల్మ్ నగర్ వర్గాల సమాచారం. సినిమాకు వచ్చిన లాభాల్లో చిరు అరవై శాతం షేర్ తీసుకున్నాడని టాక్ వినిపిస్తోంది. సినిమాను యాభై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించినట్టు గతంలోనే వార్తలు వచ్చాయి. అంతేకాదు, సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ద్వారానే సుమారు నూట పది కోట్ల రూపాయలు రాబట్టినట్టు సమాచారం. ఆ తర్వాత సినిమాపై పెరిగిన భారీ క్రేజ్తో సినిమాకు బాగానే లాభాలు వచ్చాయట. దీంతో వచ్చిన లాభాల్లో చిరు ముప్పై మూడు కోట్లు తీసుకోగా చరణ్కు ఇరవై రెండు కోట్లు మిగిలాయట. అంతేకాదు, ప్రస్తుతం హీరోల్లో ఎవరు అత్యధిక పారితోషికం తీసుకుంటున్నారంటే Chiranjeevi నేనని ఫిల్మ్ నగర్ వర్గాలు అంటున్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.